ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. శివరాత్రి పూటే ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. శివరాత్రి ఇక్కడ పర్వదినాన్ని పురస్కరించుకొని అందరూ కూడా భక్తి పారవశంలో ములుగుతున్న వేళ ఇక్కడ ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇది మనకి పెద్దపల్లి అగ్ని ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇది మనకి పెద్దపల్లి నడికూడిలోని అగ్ని ప్రమాదం సంభవించింది. సో ఈరోజు ఉదయాన్నే జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా సమీపంలో షాపింగ్ కాంప్లెక్స్లో షార్ట్ సర్క్యూట్తో 3 దుకాణాలు అయితే బూడిదయ్యాయి. వాట్ సెంటర్లో మొదట షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగి పక్కనే ఉన్న పూజా సామాగ్రి దుకాణంతో పాటు వాచ్ సెంటర్లోకి కూడా వ్యాపించడంతో పూర్తిగా దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి అయితే చేరుకొని మంటలైతే ఆర్పేందుకు అదుపులోకి అయితే తీసుకొచ్చేందుకు షాపింగ్ కాంప్లెక్స్లోని మిగతా దుకాణాలు కూడా మంటలు వ్యాపించకుండా నియంత్రించడం కలగడం అయితే జరిగిందంట, నియంత్రించడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే పండగ పురస్కరించుకొని అందరూ కూడా భక్తి పారవశంలో ఉన్న వేళ ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ రావడంతో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భయాందోళనకు అయితే గురయ్యారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.